నాలుగేళ్లుగా కొనసాగుతున్న ఉక్రెయిన్ -రష్యా యుద్ధం ముగించడం ప్రెసిడెంట్ ట్రంప్ కు ప్రతిష్టాత్మకంగా మారిన విషయం తెలిసిందే. రెండవసారి అధికారంలోకి వచ్చినప్పటి నుంచి ఆయన అదే పనిలో ఉన్నారు. కానీ శాంతి సాధనలో ఇప్పటి వరకు చెప్పుకోదగ్గ ప్రగతి లేదు. అమెరికా ఇరవై ఎనిమిది పాయింట్లతో సిద్ధం చేసిన పీస్ ప్లాన్ ను ఉక్రెయిన్ తిరస్కరించింది. అలాగే ఉక్రెయిన్ దాని యూరప్ మిత్రులు రూపొందించిన శాంతి ప్రణాళికను రష్యా తిరస్కరించింది. దాంతో వ్యవహారం ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్న చందంలా మారిపోయింది. ఈ నేపథ్యంలో అమెరికా ఉక్రెయిన్ అధ్యక్షులు తాజాగా చర్చలు జరిపారు. ఫ్లోరిడాలోని ట్రంప్ నివాసంలో దాదాపు మూడు గంటల పాటు వీరి సమావేశం జరిగింది. ఈసారి ఈ చర్చల్లో చెప్పుకోదగ్గ ప్రగతి సాధించారు. శాంతి ఒప్పందానికి తొంభై నుంచి తొంభై ఐదు శాతం ఆమోదం లభించిందని ఇరువురు నేతలు ప్రకటించారు. అయితే కీలకమైన సరిహద్దు అంశంపైనే ఇంకా ఏకాభిప్రాయం కుదరలేదని ఇద్దరి మాటల్లో వెల్లడైంది. ఉక్రెయిన్ కు భద్రత కల్పించే అంశాలపై తొంభై ఐదు శాతం చర్చలు పూర్తయ్యాయని ట్రంప్ అన్నారు. అయితే తూర్పు భాగంలోని సరిహద్దుల అంశమే ఎటూ తేలటం లేదని మీడియా ముందు చెప్పారు. ఏదేమైనా మరికొన్ని వారాల్లోనే ఈ యుద్ధం ముగిసే అవకాశం ఉందని, అలా అని ఈ చర్చలకు డెడ్ లైన్ అంటూ ఏదీ లేదని ప్రెసిడెంట్ ట్రంప్ వివరించారు. సరైన సమయంలో అమెరికా సమక్షంలో రష్యా ఉక్రెయిన్ యుద్ధానికి ముగింపు పలుకుతాయని ఆశాభావం వ్యక్తం చేశారు. అయితే శాంతి ప్రక్రియలో కీలకంగా మారిన అంశాలలో డాన్బాస్ ప్రాంతం ప్రధానమైనది. ఈ ప్రాంతం తూర్పు ఉక్రెయిన్లోని ఆర్థిక ప్రాంతం. డొనెట్స్క్, లుహాన్స్క్ ప్రాంతాల కలయిక ఇది. అందుకే రష్యా ఉక్రెయిన్ యుద్ధం కేంద్ర బిందువుగా మారింది. సో రష్యా అనుకూల వేర్పాటువాదులకు ఉక్రెయిన్ కు మధ్య ఈ ప్రాంతంపై పట్టు కోసం తీవ్ర పోరాటం జరుగుతోంది. ఇక వ్యూహాత్మకంగా భావిస్తుండటంతో రష్యా దీనిని తమ భూభాగంగా ప్రకటించుకుంటోంది. అందుకే శాంతి చర్చలలో కీలక అంశంగా మారింది. అయితే ఈ అంశంపైన చర్చలు దాదాపు కొలిక్కి వచ్చినట్లేనని ట్రంప్ అంటున్నారు. అయితే డాన్బాస్ పై ఉక్రెయిన్ వైఖరి స్పష్టంగా ఉందని, అది రష్యా అభిప్రాయానికి భిన్నమని వ్యాఖ్యానించడం ఆలోచింపజేస్తోంది. ఇక మరోవైపు ట్రంప్ జెలెన్స్కీ పీస్ ప్లాన్ ను రష్యా అంగీకరించే అవకాశాలు తక్కువే అని విశ్లేషకులు అంటున్నారు. తమ డిమాండ్లకు ఉక్రెయిన్ అంగీకరించకపోతే బలప్రయోగంతోనే లక్ష్యాలను సాధిస్తామని పుతిన్ అంటున్నారు.